భారతదేశం మరియు ప్రపంచవ్యాప్తంగా జనవరి నెలలో ముఖ్యమైన రోజులు. జాతీయ యువజన దినోత్సవాన్ని వివేకానంద జయంతి అని కూడా పిలుస్తారు. దీనిని హిందూ సన్యాసి స్వామి వివేకానంద జన్మదినమైన జనవరి 12న జరుపుకుంటారు. 1984లో భారత ప్రభుత్వం ఈ రోజును జాతీయ యువజన దినోత్సవంగా ప్రకటించింది మరియు 1985 నుండి భారతదేశంలో ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నారు. 1949 జనవరి 15న భారతదేశ చివరి British Commander in Chief General Francis Roy Bucher నుండి లెఫ్టినెంట్ జనరల్ కోదండరాం కరియప్ప భారత సైన్యం యొక్క మొదటి కమాండర్ ఇన్ చీఫ్గా బాధ్యతలు స్వీకరించినందుకు గుర్తుగా భారతదేశంలో ప్రతి సంవత్సరం జనవరి 15న ఆర్మీ డే జరుపుకుంటారు. భారత ఎన్నికల సంఘం స్థాపన దినోత్సవాన్ని పురస్కరించుకుని భారతదేశంలో ప్రతి సంవత్సరం జనవరి 25న జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని జరుపుకుంటారు. యువ ఓటర్లు రాజకీయ ప్రక్రియలో పాల్గొనేలా ప్రోత్సహించడానికి భారత ప్రభుత్వం దీనిని స్థాపించింది మరియు దీనిని మొదటిసారిగా 2011 జనవరి 25న జరుపుకున్నారు. గణతంత్ర దినోత్సవం భారతదేశంలో జాతీయ సెలవు దినం. ఇది భారత రాజ్యాంగాన్ని ఆమోదించడం మరియు 1950 జనవరి 26 నుండి అమల్లోకి వచ్చిన గణతంత్ర రాజ్యంగా దేశం మారడాన్ని గుర్తుచేసుకుంటుంది. భారతదేశంలో అమరవీరుల దినోత్సవం 1948లో మహాత్మా గాంధీ హత్యకు గుర్తుగా జనవరి 30ని భారతదేశంలో జాతీయ స్థాయిలో అమరవీరుల దినోత్సవంగా గుర్తిస్తారు. అనేక రాష్ట్రాలు మరియు ప్రాంతాలు ఇతర రోజులను స్థానికంగా అమరవీరుల దినోత్సవాలుగా గుర్తిస్తాయి.